నేడు అను సమయం ఉండగానే ప్రతిదినం ఒకనికొకడు బుద్ధి చెప్పుకోండి అంటున్నాడు. నేడు అను సమయం ఉండగానే అంటున్నాడు. నేడు, నేడు అని ఎప్పుడు దేన్ని అంటారు చెప్పండి? నేడు అనగానే నిన్న, నేడు, రేపు. రేపంటే మనకు ముందుంది. నేడు అనగానే ప్రస్తుతం అనుభవిస్తున్న రోజు. నిన్న అనగానే అది గడిచిపోయింది, ఏం చేయలేము మనం. నిన్నటి రోజు గడిచిపోయింది కనుక ఏం చెయ్యలేము. రేపు అనే రోజు ఉంది కనుక ఏదైనా చేయగలం. కానీ ఏదైనా చేయగలిగిన రోజు మనకున్నా దాని గురించి మాత్రం ఇలా ఆలోచించకండి. నేడు టైం ఉంది కదా, మీకు సమయం ఉంది కదా, నేడు అను సమయం ఉండగానే అంటారు. అంటే మనకి ఇవ్వబడిన జీవిత కాలంలో ఈ రోజు చాలా ప్రధానమైనదిగా కనిపిస్తుంది. రోజు, ప్రతిరోజు, ప్రతిరోజు. ఈ రోజు, ఈ రోజులో మనం అన్నాం కనుక ఇది నేడవుతుంది. రేపటి రోజులో మనం ఉంటే, మనం అక్కడున్నప్పుడు, రేపటి రోజులో ఉన్నప్పుడు రేపటి రోజు రేపటికి నేడవుతుంది. అవునా? అంటే ప్రతిరోజు నేడుగా మనం ఉన్న రోజు ప్రతిరోజు నేడుగా ఆ సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి అంటున్నాడు. నేడు అను సమయం ఉండగానే అంటున్నాడంటే వేస్ట్ అయిపోతుందా సమయం? లేదా ఆ సమయంలో ఏదైనా దేవుని పని ఏమైనా జరుగుతుందా? జరగట్లేదు కదా. నేడు అన్న సమయంలో మనం ఒకరికొకరు చెప్పుకోకపోతే ఉన్న ప్రమాదం ఏంటి? మరలా ప్రమాదం ఏమైనా ఉందంటారా? అదేంటండి, బోల్డు రోజులు ఉన్నాయి కదా, రేపటి నుంచి, ఈ రోజు ఒకటి వెళ్ళిపోతే పర్లేదు, మనకు పోయేది ఏముంది, కానీ రేపటి నుంచి ఇంకా ఉన్నాయి కదా, చాలా రోజులు ఉండొచ్చు అనుకుంటే పొరపాటు అండి. ఎందుకంటే మన ఆయుష్ కాలం అనేది మనకు తెలియదు తెలుసా? మన మరణకాలం మనకు తెలుసా? ఏ రోజు మనం మరణిస్తామన్నది తెలుసా? పోనీ రేపేం జరుగుతుందో మనకు తెలుసా? మాట కూడా రాయించాడు కదా, రేపేమి సంభవించునో నీకు తెలియదు అన్నాడు. కనుక రేపటిని గురించి ఆలోచించొద్దు, ఈ రోజే, నేడు, నేడే ప్రధానమైనది. ఏ రోజైతే మనం బ్రతికున్నామో ఆ బ్రతికున్న రోజు చాలా చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రధానమైనది. మనం ఏం ఆలోచించాలనుకున్న ఆ రోజు ఆలోచించేయాలి. అలాగే వేస్ట్ అవ్వకూడదు టైం.